Podupu kathalu. First question, Guppedantha పిట్ట గూడు అల్లటంలో దిట్ట, అందానికి ప్రాధాన్యం, పనితనానికి నైపుణ్యం, ఏమిటది? Time start now. Answer గిజ్జిగాడు. Second question, చక్కని చెరువు, చిక్కని నీళ్లు, తెల్లని కాడ, ఎర్రని పువ్వు, ఏమిటది? Time start now. Answer దీపం. సెకండ్ క్వశ్చన్, ముళ్ళు పొదలో మిఠాయి పొట్లం, తీయాలంటే కావాలి చాకచక్యం, ఏమిటది? Time start now. Answer తేనె పట్టు. ఫోర్త్ క్వశ్చన్, ఆ కాయను ఆరోగ్యానికి మంచిదని కొంటామే కానీ తినలేము, ఏమిటది? Time start now. Answer కుంకుడుకాయ. ఫిఫ్త్ క్వశ్చన్, ఎండకు ఎండిన చీర, వానకు తడిసిన చీర, ఆకాశంలో ఆరవేసిన రంగురంగుల చీర, ఏమిటది? Time start now. Answer హరివిల్లు అంటే రెయిన్బో. సిక్స్త్ క్వశ్చన్, జానెడు ఇంటికి మూరెడు కర్ర, ఏమిటది? Time start now. Answer గరిటె. సెవెంత్ క్వశ్చన్, మేము కలవల పిల్లలం, మీకంటే మేము చిన్నగా ఉన్నా మీరు మాలో పట్టేస్తారు, ఏమిటది? Time start now. Answer బూట్లు. ఎయిత్ క్వశ్చన్, నేను మీతో పెరుగుతూనే ఉంటాను కానీ తగ్గిపోలేను, ఏమిటది? Time start now. Answer వయస్సు. నైన్త్ క్వశ్చన్, వింత కాదు విడ్డూరం కాదు, ఈయన వస్తే ఎవరైనా నోరు తెరవాల్సిందే, ఏమిటది? Time start now.
ఆన్సర్ ఆవులింత. టెన్త్ క్వశ్చన్, రా రమ్మని లాగితే వస్తాయి, పో పొమ్మని తోస్తే వెళ్తాయి, ఏమిటవి? Time start now. Answer తలుపులు. Please subscribe to my channel, like, share, sub comment. Thank you, thank you so much guys.